నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు Gulf దేశాల్లో ఉన్న కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంత కష్టపడతారో అందరికీ తెలిసిన విషయమే. ఆ కష్టపడిన డబ్బును కూడా ఎవరైనా ఆర్థికంగా కానీ లేదంటే ఇబ్బందుల్లో ఉంటే సహాయం చేస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే తెలంగాణలోని మండలంలోని వివిరావుపేట Gulf సంఘం సేవాభావాన్ని మరోసారి చాటింది. వేంపల్లి గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ నిమ్మల రాములు అనారోగ్యంతో మృతి చెందిన విషయాన్ని తెలుసుకున్న సంఘం సభ్యులు వారి కుటుంబం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నట్లు గుర్తించి తక్షణ సాయంగా ఆర్థిక సహాయం అందజేశారు. అదే గ్రామానికి చెందిన పాముల గంగాధర్ కుటుంబానికి నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సంఘం అధ్యక్షుడు పెనుకుల అశోక్ గారు మాట్లాడుతూ సంఘం ఏర్పాటు చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు Gulf కార్మిక కుటుంబాలు, నిరుపేద కుటుంబాలు కలిపి సుమారు యాభై కుటుంబాలకు ఆర్థిక సహాయం అందించామని తెలిపారు. కన్నా ఊరి అభివృద్ధి కోసం Gulf కార్మికులు తమ నెల జీతంలో భాగం సహాయం చేయడంతో ముందుంటారని పేర్కొన్నారు. భవిష్యత్తులో కార్మికుల హక్కులు, గ్రామ అభివృద్ధి కోసం మరింత కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆరెల్లి మహేష్, నలిమేల ప్రసాద్, బిఎల్ నారాయణ గౌడ్, పోతు రఘు, మెండే ప్రవీణ్, మాచర్ల ఆదిరెడ్డి, అన్నవరం రవితేజ, కండాల వెంకటి, కనుమల విశాల్ తదితరులు పాల్గొన్నారు. ఏది ఏమైనా సరే కానీ Gulf దేశాలలో పనిచేస్తూ ఊరి గురించి ఆలోచిస్తూ అలాగే ఎవరైనా కష్టాల్లో ఉంటే ఆదుకుంటూ ఉన్న ఈ యొక్క సంఘం సభ్యులకు, అధ్యక్షుడికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.